నాగార్జున సాగర్ ప్రాజెక్టు ద్వారా వందలాది టీఎంసీల నీరు సముద్రంలో కలుస్తున్నా జిల్లాకు చెందిన ఇద్దరు మంత్రులు సోయి లేకుండా తిరుగుతున్నారని మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఉమ్మడి జిల్లాలో సాగునీరు లేక పంటలు ఎండిపోతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు.
మంగళవారం మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి, ఎమ్మెల్సీ కోటిరెడ్డిలతో కలిసి పానగల్ ఉదయ సముద్రాన్ని పరిశీలించిన అనంతరం నల్గొండ జిల్లా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్కు నీళ్లు వదిలేంత ఆసక్తి ఉన్నా జిల్లాలో రైతులకు నీళ్లు ఇవ్వాలన్న కనీస ఆలోచన మంత్రులకు లేకపోవడం దురదృష్టకరమని అన్నారు. పనికిరాని మాటలతో చెత్తగాళ్లు చెత్త మాటలు మాట్లాడతారు, కానీ రైతుల బాగోగులు చూడలేని దద్దమ్మలంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. తాము అధికారంలో ఉన్నప్పుడు ఎప్పటికప్పుడు సమీక్షలు జరిపి రైతులకు పూర్తి స్థాయిలో సాగునీరు ఇచ్చి ఆదుకున్నామని చెప్పారు. ఏఎంఆర్పీ లిఫ్ట్ కింద ఉన్న D twenty five, D twenty six, D twenty nine, D thirty one, D thirty nine, D forty డిస్ట్రిబ్యూటరీల కింద డెబ్బై వేల ఎకరాలకు నీళ్లు అందించిన ఘనత తమకే చెల్లుతుందని స్పష్టం చేశారు. వరుసగా ఎనిమిది ఏళ్లు నీళ్లు ఇచ్చామని, కోమటిరెడ్డి మంత్రి అయిన తరువాత మళ్లీ పొలాలు ఎండిపోతున్నాయని ఆరోపించారు. హెలికాప్టర్ల సోకు ఆర్భాటాలు తప్ప రైతులపై ప్రేమ ఏమాత్రం లేదని విమర్శించారు. ఒకవైపు బనకచర్లతో గోదావరి నీటిని ఆంధ్రాకు కట్టబెట్టాలని చూస్తున్నారని, నీళ్లు ఇవ్వమని ధర్నా చేస్తున్న రైతులపై కేసులు పెట్టించారని అన్నారు. మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి దందాలు, కమిషన్లు, కాంట్రాక్టులు తప్ప వేరే సోయి వారికి లేదని ఎద్దేవా చేశారు. కనీసం ఉదయ సముద్రాన్ని నింపలేదని ఈ ప్రభుత్వంలో జిల్లా నుంచి మంత్రులుగా ఉన్న కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ ఇద్దరు అసమర్థులేనని, నీళ్లు ఇవ్వలేని దద్దమ్మలని తీవ్రంగా ధ్వజమెత్తారు. కృష్ణానది జలకల సంతరించుకున్నా కూడా జిల్లాలో చెరువులు ఎండిపోయి కనిపిస్తున్నాయని, గత సంవత్సరం కూడా ఇదే విధంగా పంటలు ఎండబెట్టారని, వెంటనే పూర్తి స్థాయిలో నీళ్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ మీడియా సమావేశంలో రాష్ట్ర కార్పొరేషన్ మాజీ చైర్మన్ కటికం సత్తయ్య గౌడ్, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ చీర పంకజ్ యాదవ్, మాల శరణ్యారెడ్డి, రాష్ట్ర పార్టీ కార్యదర్శి నిరంజన్ వలి, నల్గొండ మున్సిపల్ మాజీ ఫ్లోర్ లీడర్ అభిమన్యు శ్రీనివాస్, పట్టణ పార్టీ అధ్యక్షుడు భువనగిరి దేవేందర్, కనగల్ తిప్పర్తి నల్గొండ మండల పార్టీ అధ్యక్షులు Aithagoni Yadaiah, Palreddy Ravinder Reddy, Depa Venkatreddy, single window chairman Vangala Sahadevareddy, Thoti Srinivas, మాజీ జెడ్పీటీసీ తండు సైదులుగౌడ్, తుమ్మల లింగస్వామి, మాజీ ఎంపీపీ నారబోయిన భిక్షం, సీనియర్ నాయకులు పక్క పిచ్చయ్య, కంచనపల్లి రవీందర్రావు, సింగం రామ్మోహన్, రావుల శ్రీనివాసరెడ్డి, గాదె రామరెడ్డి, జమాల్ ఖాద్రి, గుండ్రెడ్డి యుగేందర్ రెడ్డి, పిన్నపరెడ్డి మధుసూదన్ రెడ్డి, మెరుగు గోపి, వనపర్తి జ్యోతి, ప్రసన్నరాజ్, కందుల లక్ష్మయ్య, బడుపుల శంకర్, వనపర్తి నాగేశ్వరరావు, మైనారిటీ విభాగం అధ్యక్షుడు అన్వర్ పాషా, ఉట్కూరు సందీప్ రెడ్డి, ఎర్రమాత వెంకట్రెడ్డి, గుండెబోయిన జంగయ్య, జైపాల్ రెడ్డి, దొడ్డి రమేష్, తగుళ్ల శ్రీను తదితరులతో పాటు పలువురు మాజీ ప్రజాప్రతినిధులు, ముఖ్య కార్యకర్తలు పాల్గొన్నారు.
సరే, ఇప్పుడు మిత్రులందరూ కూడా వచ్చిండ్రు, ఉదయ సముద్రాన్ని చూసి వచ్చిన అందరం కళ్ళారా. ఒకవైపు నల్గొండ జిల్లాలో నల్గొండ నియోజకవర్గం కావచ్చు, దేవరకొండ కావచ్చు, నకిరేకల్ కావచ్చు, కొద్ది గ్రామాలు నాగార్జున సాగర్ సంబంధించి కావచ్చు, ఇవి పూర్తిగా ఏఎంఆర్పి పైన ఆధారపడి సాగు చేసుకునే ప్రాంతాలు రైతాంగం. ఇవాళ మీరందరి సాక్షులు, మంత్రులు పోటీలు పడి నాగార్జున సాగర్లో క్రస్ట్ గేట్లు ఎత్తడానికి, నీళ్లను పులిచింతలకు పంపడానికి చాలా తాపత్రయపడ్డారు. పాపం ఒక మంత్రి పది నిమిషాలు ఆలస్యమైనందుకు ఇంకో మంత్రి అలిగైపోయిండు, ఆలస్యం అవుతుంది తొందరగా పంపాలి నీళ్ళు పులిచింతలకు, అక్కడ బాకీ ఉన్నాం మనం అన్న పద్ధతుల్లో నీళ్లు వదిలినరు. వందలాది క్యూసెక్కులు ఇప్పటికీ సముద్రం పాలైనాయి. కానీ దురదృష్టం ఏంటంటే నల్గొండ జిల్లా రైతాంగానికి నీళ్ళు ఇచ్చే ఏఎంఆర్పి కాల్వ ఎప్పుడు నిండుగా రావట్లేదు. ఆడ ఉదయ సముద్రం బోసిపై కనబడుతుంది మనకు. ఉండవలసింది ఒకటిన్నర టీఎంసీలు అయితే ఇవాళ పాయింట్ సెవెన్ టీఎంసీలు కూడా లేవు దాంట్లో. మనం అందరం గేట్ల దగ్గరికి పోయి, మత్తడి దగ్గర పోయి చూసినాం, అలుగు దగ్గర పోయి చూసినాం, పది ఫీట్ల పైగా లోపలికి ఉన్నాయి నీళ్లు. దాదాపు అన్ని గ్రామాలలో ఏదో పద్ధతిలో నిరసన చెప్తున్నారు రైతులు. తిప్పర్తిలో రెగ్యులర్గా ధర్నాలు చూస్తున్నాం మనం. ఇవేమో రాజకీయ పార్టీలు చేసేవి కావు, ఏ పార్టీలు దాని వెనకాల లేవు. రైతాంగమే స్వచ్ఛందంగా వాళ్ళ బాధ ఉంది కాబట్టి, వాళ్ళ కడుపుకోత ఉంది కాబట్టి రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు. కానీ మంత్రులేమో సోయి లేకుండా ఉన్నారు. నేను ఒకటే మాట స్పష్టంగా చెప్తున్నా, ఈ జిల్లా మంత్రులకు ఆంధ్రప్రదేశ్కు నీళ్ళు ఇచ్చేదాని కొరకున్నంత ఆతృత ఎందుకో నల్గొండ జిల్లా రైతాంగానికి నీళ్ళు ఇవ్వడంలో లేదు. సముద్రం పాలైతున్న వందలాది టీఎంసీల నీళ్లు ఒకవైపు, ఎండిపోతున్న వేలాది ఎకరాల పొలాలు మరొక వైపు నల్గొండ జిల్లాలో ఈ జిల్లా మంత్రుల పనితీరుకు నిదర్శనం. పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు, నోటికొచ్చిన బూతులు, చిట్చాట్ల పేరు మీద చెత్త మాటలు, ఉత్త మాటలు తప్ప వాస్తవంలో వాళ్ళ పనితీరుకు నిదర్శనం. ఈ సమయంలో కృష్ణా పరివాహక ప్రాంతంలో ఉండి నాగార్జున సాగర్ బ్యాక్ వాటర్స్ నుంచి నీళ్ళు తీసుకొచ్చుకొని నింపుకోవడానికి అన్ని వ్యవస్థలు ఉండి ఎదురు చూస్తున్న పొలాలు, చెరువులు ఉదయ సముద్రమే తార్కాణం ఈ మంత్రుల పని విధానానికి, ఈ ప్రభుత్వానికి రైతాంగం పట్ల ఉన్న చిత్తశుద్ధికి నిదర్శనం అది. నిజమే, ఈ జిల్లా మంత్రి చాలా చాలా మాట్లాడుతుంటాడు. నేను ఇవాళ ఒక్కటే నేను డిమాండ్ చేస్తా ఉన్నా, వెంటనే నల్గొండ జిల్లాలో ఎదురు చూస్తున్న రైతాంగం, ఏఎంఆర్పి పైన ఎదురు చూస్తున్న రైతాంగం ఎవరైతే ఉన్నారో అది దేవరకొండ కావచ్చు, నాగార్జున సాగర్ కావచ్చు, నల్గొండ కావచ్చు, అదేవిధంగా నకిరేకల్ నియోజకవర్గం కావచ్చు, ఈ ప్రాంత రైతులకు వెంటనే నీళ్ళు ఇవ్వాలి, చెరువులు నింపాలి. మీరందరూ చూసిర్రు గత పది సంవత్సరాల కాలంలో, ఇప్పుడు ఈ సమయానికే కాదు మే నెలలో కూడా చెరువులు నింపించేటోళ్ళం మేము. కేసీఆర్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండి ప్రతి నెలకు ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి రివ్యూ చేసేటోని నేను. నాగార్జున సాగర్లో ఎనిమిది వందల ఇరవై లెవెల్ ఉన్ననాడు కూడా మన ఉదయ సముద్రం నిండుగా ఉంది, మత్తడి దునికే పరిస్థితిలో ఉంది. మీరందరూ సాక్షులు దానికి. నకిరేకల్ నియోజకవర్గంలో కావచ్చు, నల్గొండ నియోజకవర్గంలో కావచ్చు, చెరువులను ఎప్పుడు నిండుకుండలాగానే ఉంచినాం. మనం కొంత కరువు ప్రాంతంగా ఉన్న వాళ్ళం, ఇబ్బందులు పడ్డ వాళ్ళం కాబట్టి ఆ అనుభవంతో రేపు ఏముంటుందో ఇవాళనే జాగ్రత్త పడాలని చెప్పి దాని కొరకు ఉన్న నాలుగు మోటార్లను ప్రతిసారి నడిపిస్తూ, ఒకవైపు హైదరాబాదు నీళ్ళకు ఆటంకం లేకుండా మనుషులను పంపిస్తూ, మరొక వైపు దాని మీద ఆధారపడ్డ ప్రతి ఎకరం భూమికి కూడా నీళ్ళు అందించే ప్రయత్నం చేసినాం. అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఏ ఒక్క రోజు ఇవ్వని పొలాలకు కూడా నీళ్ళు ఇచ్చినాం. అది ఇందుగుల కావచ్చు, అది సర్వారం కావచ్చు, అది మామిడాల కావచ్చు, చివరి ప్రాంతాలకు కూడా నీళ్ళు ఇచ్చిన ముషంపల్లితో సహా అనేక గ్రామాలు. ఇవాళ రైతాంగాన్ని మీరు వెళ్ళి అడిగినా చెప్తారు, ఆ గ్రామాలలో వరుసగా ఎనిమిదేళ్ళు నీళ్ళు ఇచ్చినాం. కానీ దురదృష్టం ఏంటంటే ఆనాడు ఉన్నది కాంగ్రెసే నీళ్ళు ఇవ్వకుండా మళ్ళీ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎమ్మెల్యే మంత్రి అయిన తర్వాతనే మళ్ళీ ఆ పొలాలు ఎండిపోతూ ఉన్నాయి, ఎదురు చూస్తూ ఉన్నాయి నీళ్ళ కొరకు. ఇది వాస్తవం. ఇవాళ కూడా రైతులు ధర్నాలు చేస్తున్నారు, నీళ్ళ కొరకు ఎదురు చూస్తున్నారు. కానీ ప్రభుత్వానికి సోయి లేదు. కేవలం హెలికాప్టర్ల సోకు, పక్క రాష్ట్రములతోని ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర ఎట్లా మన్ననలు పొందాలి, ఆయన దగ్గర ఎట్లా సర్టిఫికేట్ తీసుకోవాలని పోటీ పడుతున్నారు తప్ప మంత్రులు. ఒకవైపు బనకచర్ల కొరకు కాళేశ్వరాన్ని పండబెట్టిండ్రు, చంద్రబాబుకు బనకచర్ల అనుమతులు వచ్చిందనక కాళేశ్వరాన్ని నడపొద్దు అని చెప్పి కృష్ణ నీళ్ళని తీసుకుపోయి కింది పంపడానికి తాపత్రయపడుతున్నారు తప్ప ఈ జిల్లా మంత్రి స్వయంగా తన నియోజకవర్గ రైతాంగానికి కూడా నీళ్ళిచ్చే సోయిలో లేడు. ఇది మన కళ్ళ ముందు కనబడుతుంది. అటు తిప్పర్తి మండలంలో రైతులు మామిడాల కావచ్చు, చెరుపల్లి కావచ్చు, ఇందుగుల కావచ్చు, అరే అంతకుముందు మేము నీళ్ళు ఎప్పుడు చూడలేదు, కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నీళ్ళు వచ్చినాయి, ఇప్పుడు ఎందుకు ఆగిపోయినాయి, మాకు నీళ్ళు ఎందుకు ఇవ్వరు అని చెప్పి ధర్నా చేస్తే కేసులు పెట్టిండ్రు. ఇవాళ కూడా కేసులో తిరుగుతున్నారు రైతులు. కానీ జిల్లా మంత్రికి సోయి లేదు, నల్గొండ ఎమ్మెల్యేకి సోయి లేదు. నేనేం పని చేసినా చేయకపోయినా నాకు ఓట్లు వేస్తూనే ఉన్నారు భావన. వీళ్ళ సోయి అంతా వేరే దానిపైన ఉంది, వీళ్ళ దందాలన్నీ వేరున్నాయి. ప్రజలు వీళ్ళ దందా కాదు, వ్యవసాయం పట్ల వీళ్ళ సోయి కాదు, వీళ్ళ సోయి అంతా కమిషన్లు కాంట్రాక్టులు తప్ప ఇంకోటి కాదు. ఓ ఢిల్లీ దానికి పోయి గడ్కరీని కలిసి కాగితం ఇచ్చి రావచ్చు, కానీ కనగలకు నీళ్ళు ఇచ్చే సోయి లేదా, తిప్పటికి నీళ్ళు తెచ్చే సోయి లేదా? ఏం చెప్తాడు సమాధానం? నేను డిమాండ్ చేస్తూ ఉన్నా ఈ జిల్లా రైతాంగం తరఫున వెంటనే తప్పించుకునే మాటలొద్దు. ఏదో మోటార్లు కాలిపోయినాయి నీళ్ళు రాలే, మోటార్లు కాలిపోతే రైతు కూడా తెల్లారికే చేయించుకొచ్చుకుంటాడు పోయి రాత్రిపూట ఆడ కూర్చొని. మోటార్లు రిపేర్ చేసుకోవాలని సోయి ఉండొద్దా వీళ్ళకి? ముందు గత సంవత్సరం ఇదే పని చేసిండ్రు. ఎందుకు నీళ్ళు వస్తలేవంటే మోటార్లు ఖరాబ్ అయినాయి. మోటార్లు ఖరాబ్ అయితే దానంతరం అయ్యే బాగైతాయా? జిల్లా మంత్రివి కదా, రివ్యూ చేసిన బాధ్యత నీది కదా. కోట్ల కొద్ది తెచ్చి బాగు చేసినా అని చెప్తున్నావు కదా. ఈడ రోడ్డు వేసినా ఆడ రోడ్డు వేసినా కోట్లు తెచ్చినా ఢిల్లీ పోయి కోట్లు తెచ్చినా అంటే అందులో కమిషన్లు వస్తాయి, ఇంట్లో రావు కాబట్టి. ఇలా కమిషన్లు రావు, అందులో వస్తాయి. దాని కొరకేనా? దేని కొరకు ఎందుకు చేయ? జిల్లా మంత్రి నీదే కదా బాధ్యత. మోటార్లు చూసుకునే సో ఎందుకు లేదు? తప్పకుండా ఇప్పటికైనా నిర్లక్ష్యాన్ని వీడాలి. వెంటనే జిల్లాలో ఉన్న ఇద్దరు మంత్రులు ఏఎంఆర్పిని పూర్తిగా పునరుద్ధరించాలి, ప్రతి ఎకరానికి నీళ్లు అందించాలని చెప్పి నల్గొండ జిల్లా బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మంత్రికి దాన్ని క్యాంప్ ఆఫీస్గా పెట్టుకునే అధికారం లేదు, ఆ హక్కు లేదు. అది ప్రజల ఆస్తి. వాస్తవానికి ఎప్పుడో వంద సంవత్సరాల క్రితం నిజాం కాలంలోనే మొదలైన ఎవరైనా స్టేట్ గెస్ట్లు వస్తే ఆతిథ్యం ఇవ్వటానికి ఏర్పాటు చేసిన గెస్ట్ హౌస్ అది, వసతి గృహం. ఆ తర్వాత కాలంలో కూడా అది అట్లాగే కొనసాగింది. ఎవరు వచ్చినా ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఐఏఎస్ అధికారులు, సీనియర్ అధికారులు కావచ్చు, లేదా హైకోర్టు జడ్జిలు కావచ్చు, ఇతర గెస్టులు ఎవరు వచ్చినా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఎక్కడి నుంచి వెళ్ళి వచ్చినా వాళ్ళు ఉండటానికి, వాళ్ళకు వసతి కల్పించడానికి ఏర్పాటు చేయబడ్డ గెస్ట్ హౌస్ అది. ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని వెంటనే స్టేట్ గెస్ట్ హౌస్గానే ఉంచాలని చెప్పి మంత్రి క్యాంపు కార్యాలయం అని రాసుకున్నది తీసేయాలి, స్టేట్ గెస్ట్ హౌస్గా దాన్ని కొనసాగించాలని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. క్షుద్ర పూజల్ని నమ్మినా ఆచరించినా, అవి ఉన్నాయి అని చెప్పి ప్రచారం చేసినా అది నేరం. ఒక మంత్రి స్థాయిలో ఉండి క్షుద్ర పూజలు ఉన్నాయని చెప్పి చెప్పడం, ప్రజల్ని నమ్మించే పని చేసిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా నేరస్తుడే. ఆయన పైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి. ఆయనకు మంత్రివర్గంలో ఉండే అర్హత కూడా లేదు. ఇటువంటి క్షుద్ర పూజల్ని నమ్మేవాళ్ళు, ప్రచారం చేసేవాళ్ళు, ప్రజల్లో అపోహల్ని కల్పించే వాళ్లకు తప్పకుండా వీళ్ళు ఉండాల్సింది జైల్లో తప్ప మంత్రివర్గంలో కాదు.